నవ్యాంధ్ర రాజధాని ప్రకటన తర్వాత విజయవాడ ఏలూరుకు మధ్య రాకపోకల రద్దీ రోజురోజుకు పెరుగుతోంది. ఆర్థిక, వ్యాపార, విద్య, వైద్య పరంగా రవాణా సంబంధాలు మరింత పెరిగాయి. కానీ రెండు నగరాల మధ్య వట్లూరు వద్ద ఉన్న రైల్వే గేట్ మాత్రం ప్రయాణికులకు ఇబ్బందిగా మారింది. ఈ సమస్యను తప్పించేందుకు చేపట్టిన రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనులు నత్తనడకన సాగుతున్నాయి. గడువు దాటినా సగం పనులు పూర్తికాక ప్రయాణికులు తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు.
పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరుకు సమీపాన వట్లూరు వద్ద నిర్మిస్తున్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనులు ఇసూరుమంటూ సాగుతున్నాయి. 4 ఏళ్ల క్రితం 14 కోట్ల రూపాయలతో హర్ష ఇంజనీరింగ్ వర్క్స్ వంతెన పనులు దక్కించుకున్న పరిపాలనాపరమైన ఆమోదాలు, సాంకేతిక ఇబ్బందుల రీత్యా ఆలస్యంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల నాటికి పనులు పూర్తి కావాల్సి ఉన్నా ఇప్పటికీ 50% కూడా జరగలేదు. రైల్వే గేట్కు రెండు వైపులా R&B శాఖ ఆధ్వర్యంలో పనులు జరుగుతున్నాయి. మధ్యలో ట్రాక్పై వెయ్యాల్సిన బ్రిడ్జి పనుల్ని రైల్వే శాఖ ఆధ్వర్యంలో నిర్మించాలి. ఈ పనులకు సంబంధించిన టెండర్లు ఇంకా ఖరారు కాలేదు. రైల్వే శాఖ వంతెన ఎప్పటికి ప్రారంభిస్తుందో అర్థం కాని పరిస్థితి. ప్రస్తుతం కాంక్రీట్ స్లాబ్లు నిర్మాణాలు జరుగుతూ ఉండగా ఇరువైపులా రిటైనింగ్ వాల్స్ ఇంతవరకు ప్రారంభం కాలేదు. మొత్తానికి ఇప్పట్లో ఈ పనులు పూర్తయ్యే అవకాశం కనిపించడం లేదు. దీంతో ప్రయాణికులకు ఇబ్బందులు తప్పటం లేదు. ఏలూరు నుంచి విజయవాడ వెళ్లాలంటే ఈ గేట్ దాటుకుని రాకపోకలు సాగించాల్సిందే. అంతేకాకుండా సమీపాన సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల ఉంది. నిత్యం వేలాది మంది విద్యార్థులు ఈ దారిలో ప్రయాణం చేస్తారు. వంతెన నిర్మాణపు పనుల కోసం గోతులు తవ్వటం వల్ల ప్రస్తుతమున్న రహదారి కూడా అస్తవ్యస్తంగా మారి ప్రయాణికుల్ని అవస్థలకు గురిచేస్తోంది. నిత్యం రాకపోకలు సాగించే వేలాది మంది వాహన చోదకులకు, విద్యార్థులకు ఇబ్బందిగా మారింది.
ఈ ఫ్లైఓవర్ పని సుమారు 5 సంవత్సరాల క్రితం గోతులు తీయడం జరిగింది. మా కాలేజీలో 4000 మంది పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారో చెప్పలేము. వర్షం వచ్చిందంటే ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ఎప్పటి నుంచో మరి ఎన్నాళ్ళకి అవుతుందో ఏమో అర్థం కావట్లేదు. ఇప్పుడు సగం కూడా అవ్వలేదు.
చాలా ఇబ్బందిగా పడుతున్నారు. దుమ్ము లేస్తాం, ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయ్యి హార్న్లు కొడతాం వల్ల క్లాస్ వర్క్ డిస్టర్బ్ అవటం ఇవన్నీ అవుతున్నాయి. తరచూ యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. ఈ రోడ్డు పరిస్థితి కూడా ఏం బాగలేదు. దాని గురించి ఎవరూ పట్టించుకోవట్లేదు.
తక్షణమే దీని గురించి చర్య తీసుకుని ఈ బ్రిడ్జి కూడా కట్టి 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 చానాలు కడుతున్నాడు 5-6 సంవత్సరాలు బట్టి తగిన చర్య తీసుకోవాలి.
బ్రిడ్జి చాలా తొందరగా ఎంత తొందరగా పనిచేస్తే అంత ఫ్రీగా ఉంటుందని మేము
ట్రాఫిక్ వల్ల మాకు చాలా ఇబ్బంది ఉంది సార్. ఇక్కడ రెండో బస్ గేటు పడిందంటే చాలా దూరం వెళ్ళిపోతుంది. అక్కడ చిన్న బ్రిడ్జి కట్టారు, ఇటు వెళ్ళలేదు, చాలా ఇబ్బందిగా ఉంటుంది మాకు. ఆటోలో కూడా చాలా ఇబ్బందిగా, జనాలకు కూడా ముందు మెయిన్ పాదచారులకు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆ బ్రిడ్జి త్వరగా పూర్తి చేయాలని మేము కోరుకుంటున్నాం.
వట్లూరు గ్రామస్తులకు కొత్తగా నిర్మిస్తున్న ఓవర్ బ్రిడ్జి వల్ల కొత్త సమస్య ఎదురుకానుంది. గేట్కు రెండో వైపులా పంట పొలాలున్నాయి. పొలాలకు రాకపోకలు సాగించాలన్నా, పశువులు జీవాలు మేపేందుకు తీసుకెళ్లాలన్నా ఈ గేట్ మీద నుంచే వెళుతున్నారు. ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తయితే గేట్ మూసివేసేస్తారు. ఈ సమస్యకు పరిష్కారం చూపాలని రైతులు కోరుతున్నారు.
మాకు అండర్ క్రాసింగ్ బ్రిడ్జి ఇస్తే కొంతవరకు సేఫ్ సైడ్గా ఉంటుందండి. పశువులు వెళ్ళడానికే కానీ, మా మందుగట్లు వ్యవసాయానికి, రైతాంగ కూలీలు వెళ్ళడానికి కానీ అన్ని రకాలుగా కూడా అండర్ పాస్ బ్రిడ్జి ఇస్తే మాకు ఇబ్బంది లేకుండా 100% కావాలండి.
బాగా అటేపు వ్యవసాయంకి వెళ్ళాలన్నా, పశువులు వెళ్ళాలన్నా ప్రతిదానికి అవసరమే. కంపల్సరీ అది ముందు అది ఓకే చేసినాకే ఏదైనా స్టార్ట్ చేస్తే బాగుండేది. ఏదో మొదలు పెట్టేశారండి. ఇదే అదే 100% కావాలి, చాలా అవసరం, ముఖ్యం.
త్వరితగతిన ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి చేయాలని విద్యార్థులు, ప్రజలు కోరుతున్నారు.